ఈ కథ మహాభారతంలోని బలరాముని యాత్ర. ఇద్దరు బంధువులు గొడవలు పడుతుంటే మూడో వ్యక్తి ఏ వైపు వెళ్ళాలో తెలియకుండా మంచిగా తప్పించుకునేటువంటి మార్గం అయితే వెతుక్కుంటాడు బలరాముడు. అదే ఈ కథ. ఇక కథలోకి వెళ్తే, కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమవుతుంది అని అన్ని రాజ్యాలకు వినిపిస్తుంది ఆ వార్త. అప్పుడు కౌరవులు మరియు పాండవులు బలరాముణ్ణి తమ వైపు రావాలని ఒకరు, అలాగే తమ వైపు రావాలని మరొకరు అడుగుతూ ఉంటారు. దుర్యోధనుడు బలరాముడి యొక్క శిష్యుడు, అంటే ఆయన వద్ద గదాయుద్ధం నేర్చుకున్నాడు. అలాగే భీముడు కూడా బలరాముని యొక్క శిష్యుడు, ఆయన కూడా ఆయన వద్ద గదాయుద్ధం నేర్చుకున్నటువంటి వాడు. ఇద్దరికీ సమానమైనటువంటి అనుబంధం ఉండడం వల్ల బలరాముడైతే కన్ఫ్యూజన్ అవుతాడు. ఎందుకంటే ఒకవైపు శిష్యుడి యొక్క ప్రేమ, మరొకవైపు అన్నయ్య పట్ల అభిమానం. అయితే న్యాయం అనేది ఎవరి వైపు ఉందో బలరాముడికైతే క్లియర్గా తెలియదన్నమాట. నేను యుద్ధంలో పాల్గొంటే నా వలన ఏదో ఒకవైపు నాశనం జరుగుతుంది అని అనుకున్నాడు బలరాముడు. అందుకే నేను యుద్ధంలోనే ఉండను అని నిర్ణయించుకుంటాడు బలరాముడు. దానికి బదులుగా నేను యాత్రలు చేస్తాను అని ప్రకటిస్తాడు. ప్రకటించి బలరాముడు తన రథంపై యాత్రకైతే బయలుదేరుతాడు. ముందు ప్రయాగ వద్ద గంగా యమునల యొక్క దర్శనమైతే చేసుకుంటాడు. అక్కడ తీర్థ స్నానాలు చేసి దేవతలనైతే పూజిస్తాడు. తర్వాత గయా ప్రాంతానికి వెళ్తాడు. అక్కడ వారి యొక్క పితృదేవతలకి తర్పణం చేస్తాడు. గయా తర్వాత మగధ దేశం గుండా ప్రయాణిస్తాడు బలరాముడు. అక్కడ యుద్ధ కథలు, గత సంఘటనలు అయితే గుర్తు చేసుకుంటాడు. తర్వాత మహేంద్రగిరి పర్వతం అయితే దర్శించుకుంటాడు. అక్కడ ఋషులైతే ఆత్మీయంగా గౌరవంగా బలరాముణ్ణి స్వాగతిస్తారు. యాత్రలో ఎక్కడికి వెళ్ళినా బలరామునికి గౌరవం అయితే అద్భుతంగా అయితే ఉండేది. ఆయన గద చూపగానే ప్రజలందరూ భయభక్తులతో నమస్కరించేవారు. ఆయన యొక్క తపస్సు గుణం, అలాగే శౌర్యం అందరికీ తెలిసినదే. బలరాముడు తినే ఆహారం సాదాసీదాగా పూజా కర్మలతో ఉండేది. ఇలా ఆయన తన యాత్రను కొనసాగించాడు. తరువాత బలరాముడు గోదావరి నదీ తీరం వైపు అయితే ప్రయాణిస్తాడు. అక్కడ త్రయంబకేశ్వర మహాదేవుని అయితే దర్శించుకుంటాడు. అక్కడ గోదావరి తీరం ఆయనకి అద్భుతంగా కనిపించింది. అక్కడే ఆయన స్నానం చేశారు. ఆ తర్వాత ఆయన కృష్ణానది దాకా ప్రయాణించాడు. అక్కడ కృష్ణా తీరం దగ్గర యోగుల సమూహం దర్శించాడు. వారితో ధర్మం గురించి చర్చించాడు. ఆ తరువాత కంచికి చేరుతాడు. అక్కడ కామాక్షి దేవిని దర్శించుకుంటాడు. అక్కడి నుంచి బయలుదేరి రామేశ్వరానికైతే వెళతాడు. రామేశ్వరంలో రాముడు ఆరాధించినటువంటి శివలింగాన్ని చూసి భక్తిభావంతో మునిగిపోతాడు. అక్కడ సముద్ర తీరంలో నిలబడి రామసేతుని చూస్తూ ఉంటాడు. రాముడి మహిమను హృదయంలో అనుభూతి చెందుతాడు. అక్కడే తీర్థ స్నానం చేసి విరామం అయితే తీసుకుంటాడు బలరాముడు. రామేశ్వరంలో యాత్రికులు బలరాముడిని చూసి చాలా ఆనందపడతారు. బలరాముడు ఆ భక్తులకి ఆశీర్వాదాలు అయితే ఇస్తాడు. అక్కడి నుంచి మళ్ళీ ఉత్తర దిశగా ప్రయాణం మొదలు పెడతాడు. తిరిగి ద్వారకా వైపు వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. యాత్రలో చాలా ప్రాంతాలు అలాగే చాలా ఆలయాలను దర్శించుకుంటాడు బలరాముడు. ఇలా యుద్ధం నడుస్తూనే బలరాముని యొక్క యాత్ర అయితే కొనసాగుతూ ఉంటుంది. కురుక్షేత్రంలో భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు రక్తపాతం, మహారథుల వధం జరుగుతూనే ఉంటుంది. భీముడు మరియు దుర్యోధనుడు గదాయుద్ధంలో తలబడతారని ముందే చెప్పబడింది. అయితే బలరాముడు మాత్రం యాత్రలో ఉన్నాడు. ఆయన లేని కారణంగా భీముడికి మరియు దుర్యోధనుడికి సమాన అవకాశం దక్కింది. మరోవైపు కృష్ణుడు కూడా బలరాముడు యుద్ధానికి దూరంగా ఉండటమే మంచిది అని అనుకున్నాడు. ఎందుకంటే బలరాముడు ఒకవైపు నిలిస్తే బ్యాలెన్స్ అనేది తప్పుతుందని. బలరాముడు ఎక్కడ యాత్రలో ఉన్నా యుద్ధం గురించి తెలుసుకునేవాడు, కానీ పట్టించుకునేవాడైతే కాదు. ఇది వారి యొక్క విధి.
నా పని యాత్ర అని భావించాడు బలరాముడు. అంతలో ఆయన ఉత్తర దిశగా ప్రయాణిస్తూ ద్వారకకు చేరుకుంటాడు. యుద్ధం దాదాపు చివరి దశకైతే చేరుకుంటుంది. దుర్యోధనుడు మిగిలిన చివరి కౌరవుడు. పాండవులు చివరి పోరాటానికి సిద్ధమయ్యారు. అప్పుడు భీముడు, దుర్యోధనుడు గదాయుద్ధం ప్రారంభించారు. ఈ వార్త విని బలరాముడు వెంటనే అక్కడికి చేరుకుంటాడు. ఆయన తన ప్రియమైన ఇద్దరు శిష్యులు యుద్ధం చేయడం చూసి కలత చెందాడు. ఇద్దరికీ ఆశీర్వాదాలు ఇచ్చిన మనసులో అయితే బాధ అనేది కలిగింది. ఎందుకంటే ఎవరు గెలిచినా ఎవరు ఓడినా ఆయనకు ఆనందం లేదు. భీముడు గెలిస్తే దుర్యోధనుడు చనిపోతాడు. దుర్యోధనుడు గెలిస్తే పాండవులే నాశనమైపోతారు. దుర్యోధనుడి యొక్క శరీరం మొత్తం వజ్రంలా గట్టిగా ఉంది. భీముడు శక్తివంతమైన దాడులైతే చేశాడు. ఇద్దరూ సమానంగా అయితే పోరాడారు. బలరాముడు ఆ పోరాటాన్ని చూసి గర్వపడ్డాడు. ఇద్దరూ నా శిష్యులే, ఇద్దరూ సింహ సమానులే అని అన్నాడు. కాసేపటికి భీముడు దుర్యోధనుడి పైన బలంగా అయితే దాడి చేశాడు. కానీ దుర్యోధనుడి యొక్క శరీరానికైతే ఏమీ కాలేదు. అప్పుడే భీముడికి కృష్ణుడైతే గుర్తు చేశాడు, దుర్యోధనుని జంగకు దెబ్బ కొట్టమని. భీముడు బలరాముడి శాసనానికి విరుద్ధంగా జంగపై దెబ్బ కొట్టాడు. దుర్యోధనుడి యొక్క జంగ విరిగిపోయింది. దుర్యోధనుడైతే నేల కొరిగిపోయాడు. ఇది చూసి బలరాముడు ఆగ్రహంతో గదను ఎత్తుకున్నాడు. భీమా, ఇది గదాయుద్ధానికి విరుద్ధం, నువ్వు తప్పు చేశావు అని గట్టిగా అరిచాడు. వెంటనే భీముడిని శిక్షించడానికి సిద్ధమయ్యాడు బలరాముడు. అప్పుడు కృష్ణుడు ముందుకొచ్చాడు. అన్నా, ఇది ధర్మయుద్ధం. దుర్యోధనుడు ఎన్నో పాపాలు చేశాడు. అతనికి ఈ మరణమే తగిన శిక్ష అని చెప్పాడు కృష్ణుడు. ఆ మాటలకి బలరాముడు కొంతసేపు ఆలోచించి శాంతించాడు. భీముడు తప్పు చేశాడని తెలిసినా దుర్యోధనుడి కర్మ కారణమేనని అంగీకరించాడు. చివరికి బలరాముడు గదను కిందపెట్టి యుద్ధభూమిని విడిచిపెట్టాడు. తిరిగి మళ్ళీ బలరాముడు ద్వారకకు చేరుకున్నాడు. తన మనసులో ఇంకా క్షోభ అయితే ఉంది.
అయితే కృష్ణుడి మాటలు గుర్తుకు తెచ్చుకున్నాడు. పాపానికి శిక్ష తప్పదు అని ఆయన మనసులో అంగీకరించాడు. తను చేసినటువంటి యాత్ర వృధా కాలేదని భావించాడు బలరాముడు. ఎందుకంటే యుద్ధం అనేది రక్తపాతం, కానీ తన యాత్ర పవిత్రం, పుణ్యం. ఆయన దర్శించినటువంటి ప్రతి క్షేత్రం అలాగే ప్రతి తీర్థం భవిష్యత్తు తరాలకి పవిత్రమైనది. బలరాముడు యుద్ధంలో పాల్గొనకపోవడం వల్ల పాండవులు కౌరవులు ఎవరికి బ్లేమ్ చేయలేకపోయారు. అందుకే ఆయన తటస్థుడు అని పేరును తెచ్చుకున్నాడు. దుర్యోధనుడు మరణించిన తర్వాత బలరాముని మనసు అయితే చాలా బాధతో అయితే నిండిపోయింది. అయినా ధర్మయుద్ధ ఫలితాన్ని అంగీకరించాడు బలరాముడు. భీముణ్ణి శిక్షించాలనే కోపాన్ని నియంత్రించడం ఆయన యొక్క గొప్పతనం. తన వల్ల మహాభారత యుద్ధంలో బ్యాలెన్స్ కాపాడబడింది. బలరాముడు శౌర్యం, భక్తి, నియమం, తటస్థత కలయికగా నిలిచాడు. ఆయన యాత్ర మహాభారతంలో ఒక ప్రత్యేకమైన అధ్యాయం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.